అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఇక్కడ వాక్యంలో చూసుకుంటే ఎవరు ఎవరితో ఏం చెప్తున్నారు అని మనం చూసినట్లయితే యేసు ప్రభు ఆయన శిష్యులతో చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించానో వాటన్నిటిని కూడా గైకొనవలెనని వారికి బోధించండి. ఎవరికి బోధించాలి ప్రభు అంటే, ఆయన ఇంకా ఎలాగో తండ్రి యొద్దకు వెళ్ళిపోవాలి కదా. తండ్రి యొద్దకు వెళ్ళిపోయే ముందు ఆయన శిష్యుల్ని పిలిచి వాళ్ళకి చెప్తారనమాట, సర్వలోకానికి వెళ్ళండి, సర్వలోకానికి సువార్తను ప్రకటించండి. ఎందుకంటే వారందరూ నశించి నరకానికి పోయేవారే. కాబట్టి వారు నశించి నరకానికి వెళ్ళకూడదనే నేను సిలువలో నా ప్రాణాన్ని పెట్టాను, రక్తాన్ని చిందించాను. ఆ రక్తాన్ని వెలగబెట్టి ఈ భూమి మీద ఉండే సకల జనులందరినీ కూడా నేను కొనుక్కున్నాను. కాబట్టి వాళ్ళందరూ నా సొత్తు. కాబట్టి ఇక నేను ఎక్కువ కాలం ఈ భూమి మీద ఉండడానికి లేదు. కాబట్టి నేను తండ్రి యొద్దకు బయలుదేరుతున్నాను. కాబట్టి ఇక్కడ నేను ఉండి వారికి సువార్త చేసి వారిని మారు మనసులోకి తీసుకురాలేను. కాబట్టి నేను బయలుదేరుతున్నాను అంటే, ప్రభా మీరు వెళ్ళిపోతే ఎలా అని చెప్పేసి అంటే, టెన్షన్ పడద్దండి, నేను వెళ్తున్నాను. నేను వెళ్ళి సత్యస్వరూపియగు ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఆదరణకర్తను మీ మధ్యకు పంపిస్తాను అంటాడనమాట. ఆయన వచ్చి మిమ్మల్ని అలాగే ఈ లోకాన్ని అందరినీ కూడా వాళ్ళ పాపాన్ని ఒప్పుకునేలాగా చేస్తాడు. మీకు నేను ఎల్లప్పుడూ సదాకాలము తోడుగానే ఉంటాను, మిమ్మల్ని అయితే నేను విడిచిపెట్టను, మీరు భయపడద్దండి అని చెప్పేసి చెప్పి, తర్వాత నేను మీకు ఏ ఏ సంగతులను చెప్పానో ఆ సంగతులన్నీ, ఆ మాటలన్నీ కూడా నేను ఆజ్ఞాపించేట వాటన్నిటినీ కూడా ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వినాలి, గైకొనాలి అని వాళ్ళకి బోధించండి. నేనైతే యుగ సమాప్తి వరకు కూడా సదాకాలం మీతో కూడా ఉన్నాను అని వారితో కూడా చెప్పండి అని చెప్తాడనమాట. కాబట్టి దేవుడు మనకొక బాధ్యతనిచ్చాడు, ఒక రెస్పాన్సిబిలిటీని ఇచ్చాడు. ఏమంటే, ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నువ్వేం చేయాలంటే, నువ్వు రక్షింపబడ్డావు, నువ్వు రక్షణ మార్గంలోకి వచ్చేసావు. కాబట్టి రక్షణ లేని వారందరినీ కూడా నువ్వు రక్షణలోకి నడిపించాలి. వారు నశించిపోవడం చూస్తూ నువ్వు సైలెంట్గా ఉండకూడదు. నేను రక్షింపబడ్డాను కదా, నా కుటుంబం రక్షింపబడింది కదా, చాలే, ఇంకెవరు ఎక్కడ పోతే నాకెందుకు అని నువ్వు అనకూడదు. Praise the Lord. ఒక క్రీస్తు బిడ్డగా నువ్వేం చేయాలంటే, నశించిపోతున్న ఆత్మలకు సువార్త చెప్పి వారిని రక్షణలోకి నువ్వు నడిపించాలి. అది నీ బాధ్యత. దేవుడు నీకు అది అప్పచెప్పాడు. ఆ పని నువ్వు ఖచ్చితంగా చేయాలి. చాలామంది వచ్చి, నేనెందుకు చేయాలి, అలా చేయడం వల్ల నాకేం ఉపయోగము, నేనెందుకు చేస్తాను, నేను చేయను అంటారు. ఉపయోగం గురించి కాదు, నువ్వు సువార్త చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే దేవుడు ఆ బాధ్యత నీకు అప్పచెప్పాడు కాబట్టి చేయాలి. ఇంకోటి ఏంటంటే, నువ్వు ఇక్కడ సువార్త చేసి ఆత్మలను ఎన్ని ఆత్మలు అయితే సంపాదిస్తావో అంతకు రెట్టింపు ప్రతిఫలం దేవుడు నీకు ఖచ్చితంగా ఇస్తాడు. ఇక్కడే కాదు, పరలోకంలో కూడా ఇస్తాడు. Praise the Lord. కాబట్టి నాకేం దొరుకుతుంది, నాకేం లాభము అని ఆలోచించొద్దు. వెళ్ళి సువార్త చేయి. మీరు చెప్తున్నారు బాగానే ఉంది, నేను సువార్త చెప్తాను. నేను సువార్త చెప్పుకుంటా పోతే నా కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఇంట్లో కావాల్సినవన్నీ ఎవరు ఇస్తారు? నా పరిస్థితి ఏంటి? నాకుండే అప్పుల పరిస్థితి ఏంటి? నాకుండే సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు, వీటన్నిటి పరిస్థితి ఏంటి? వీటన్నిటిని ఎవరు చూసుకుంటారు? ఇవన్నీ నేను పెట్టుకొని నేను సువార్త చేసేది ఎలా? నేను సువార్త చేస్తూ ఉంటే ఇవన్నీ సాల్వ్ అయిపోతాయా? దాన్ని బట్టి నువ్వే చెప్పు, నేనేం చేసేది? నన్ను సువార్త చేయమంటున్నావు కదా, నేను ఎట్లా చేస్తాను, నా పరిస్థితి ఇది అని మీరు అనేట్లయితే నేను చెప్తున్నా. ఇప్పుడు మీరే ఒక చోట పనికి వెళ్తున్నారు, లేకపోతే జాబ్కి వెళ్తున్నారు, అక్కడ పని చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, వాళ్ళు మీకు శాలరీ ఇస్తున్నారు కదా, నెల వచ్చేసరికి మీ శాలరీ మీ అకౌంట్లో కానీ మీ చేతిలో కానీ పడిపోతుందిగా. మరి అలాంటప్పుడు ఈ లోకానుసారంగా చూసుకుంటే ఒకరి దగ్గర నువ్వు పని చేసావు అని చెప్పేసి వాళ్ళు నీకు శాలరీ కరెక్ట్గా టయానికి ఇచ్చేస్తున్నారు, కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదా. మరి నువ్వు ఈ మనుషుల్ని బట్టే అలా ఉంటే, దేవుని దగ్గర నువ్వు పనిచేస్తే, దేవుని కోసం నువ్వు పనిచేస్తే ఆయన నీకు శాలరీ ఇవ్వడా? ఆయన నీ అవసరాలు తీర్చడా? ఆయన నీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు వాటన్నిటిని చూడడా, పట్టించుకోడా, నీకు సహాయం చేయడా అని నేను అడుగుతున్నా. Praise the Lord. కాబట్టి మనుషుల దగ్గర పనిచేస్తేనే జీతం వస్తుంది. అది దేవుని కోసము దేవుని దగ్గర పనిచేస్తే నీకెందుకు జీతం ఎవడు దేవుడు? ఎందుకు నీ అవసరాలు తీర్చడు దేవుడు? చెప్పింది ఆయనే కదా, ఈ పని చేయండి అని. మరి చెప్పినోడు నీకేమి సాయం చేయడా? నువ్వు చేసుకో, నువ్వు ఏమన్నా చేసుకో, ఈ పని చెయ్యి, కానీ నేనైతే నీకు సహాయం చేయను అని ఆయన చెప్పాడా? నువ్వు అప్పు చేస్తావు, సొప్పు చేస్తావు, అడగ తింటావు, నాకు సంబంధం లేదు అవంతా, నువ్వు ఖచ్చితంగా ఇది చేయాలి, కానీ నేనైతే పొరపాటున కూడా నేను నీకు సహాయం చేయను అని చెప్పాడా? ఆయన చెప్పాడు కదా, సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అని చెప్పాడు కదా. నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోడు, నీకు సహాయం చేయకుండా సైలెంట్గా ఉండడు. నువ్వు సువార్త చేస్తూ పో, నీ ప్రతి అవసరం ఆయనే తీరుస్తాడు. నీకు కొన్ని లక్షలు కోట్ల అప్పులు ఉండొచ్చు ఒకవేళ, అది నీకు పెద్ద విషయం, కానీ నా దేవునికి కాదుగా. నువ్వు నీ భారాన్ని, అప్పులు సొప్పులు వాటన్నిటిని నీ మీద పెట్టుకుని నువ్వు మోసేంతసేపు నీకు బరువుగానే ఉంటుంది. ఎప్పుడైతే తీసి దేవుని మీద వేస్తావో, ఎప్పుడైతే తీసి దేవుని చేతికి ఇచ్చి అప్పచెప్పేస్తావో, అప్పుడు నువ్వు దాన్ని బరువుగా ఫీల్ అవ్వవు. అప్పుడు నీకు ఆ భయము ఉండదు, ఆ బాధ ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఆ అప్పుల సొప్పులు కూడా తీరిపోతూ ఉంటాయి, నీకు తెలియదు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడి వాక్యం ద్వారా అదే చెప్తున్నాడు, ఏమంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి కూడా సువార్త ప్రకటించు, ఆత్మలు నశించిపోవడం నాకు ఇష్టం లేదని దేవుడు చెప్తున్నాడు అనమాట. నువ్వేం భయపడద్దు, సదాకాలం నేను నీతో ఉన్నాను, ఉంటాను, నిన్ను వదిలిపెట్టి పోను నేను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు మనకంటూ ఒక బాధ్యతనిచ్చాడు, ఒక రెస్పాన్సిబిలిటీని ఇచ్చాడు. ఖచ్చితంగా మనము నెరవేర్చాలి. టెన్షన్ పడద్దు, నాకు అది లేదు ఇది లేదు అలా ఇలా అని దేవుడే చూసుకుంటాడు. ఒకవేళ నువ్వు ఫీల్ అవుతున్నావేమో, అన్నా నాకు ఏమీ లేదన్నా, ఖాళీ నేనైతే, జాబ్ కూడా లేదు తెలుసా. అరే అందరూ అంటున్నారు ఎందుకు పనికిరా నువ్వు, వేస్ట్ అని చెప్పేసి అంటున్నారు అని భయపడద్దు. నువ్వు దేవుని పని చేయి, సువార్త చేయి, బాగా దేవుని వాక్యం చదువు, ప్రార్థన చేసుకో, సువార్త చేస్తూ ఉండు. ఖచ్చితంగా జాబే నిన్ను వెతుక్కొని వస్తుంది. ఖచ్చితంగా నిన్ను ఏ నోర్లు అయితే అన్నాయో ఆ నోర్లు మూతపడతాయి. ఆ నోర్లే ఖచ్చితంగా బా నువ్వు చాలా మంచివాడురా, చాలా వావ్ సూపర్ అంటారు, చాలా గొప్పవాడు అంటారు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ పాదాల చెంతకు రావడానికి కృపనిచ్చి దయ చూపెట్టినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఈ సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు, మాకెన్నో సత్యాలను తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఈ మాటలను మా హృదయమందు భద్రపరచండి. ఈ మాటలు నాయన ప్రభా మా హృదయాల్లో భద్రపరచబడి ఈ మాటల ద్వారా మరింతగా మేము ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితంలో బహుగా ఎదిగి ఫలించడానికి సహాయం చేయమని, దేవా మీరు చెప్పిన ఈ మాటలను బట్టి నాయన ప్రభా మీరు మాకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించారో వాటన్నిటినీ కూడా అయినా ఈ లోకంలో ఉన్న అందరూ గైకొనవలనని మేము బోధించడానికి సహాయం చేయండి. సువార్త ప్రకటించడానికి సహాయం చేయండి. తోడుగా ఉండమని ప్రార్థిస్తూ దయచూపమని యేసయ్య, ఎంతోమంది సువార్త లేక నశించిపోతున్న స్థితిలో ఉన్నారయ్యా, వారందరికీ కూడా మేము సువార్త చెప్పడానికి సహాయం చేయమని, ఈ సువార్తను ఆటంకపరిచి అవరోధాలు కలిగించి అడ్డగింపజూసే దురాత్మలు బంధించండి, సహాయం చేయండి, మాకు ద్వారములు తెరవండి, సహాయం చేయమని దేవ, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.